మామగారు, అరటిపళ్ళు ఉన్నాయి, జ్యూస్ చేసి ఇమ్మంటారా, తాగుతారా?
నేను అరటిపండు తిననమ్మా, అందువల్ల నేను తాగను.
ఎందుకు మామగారు, నేను వచ్చిన కాడి నుంచి చూస్తున్నాను, ఏదైనా ఆకుకూర తినమన్నా తినను అంటున్నారు, ఏదైనా పళ్ళం తినమన్నా తిననని అంటున్నారు.
తినను అంటే మా తాత ముత్తాతలు కూడా Kashi యాత్రకెళ్ళి ఇష్టమైన ఫలాన్ని వదిలేసి వచ్చేవారు. మా అమ్మ, మా నానమ్మ, మా తాత, మా నాన్న అందరూ కూడా వాళ్ళతో పాటు నన్ను తీసుకొని వెళ్తే కాశీకి వెళ్ళినప్పుడు నాకు ఇష్టమైన ఫలాన్ని వదిలేసి వచ్చేసాను అన్నమాట. పెద్దలు ఏం చేశారో నేను అలాగే మా అమ్మ అదే పాటించింది, నేను పాటించాను. మన పూర్వీకులు మన తరతరాల నుంచి వస్తుంది కదమ్మా.
మన పెద్దలు మన పూర్వీకులు తరతరాలుగా పాటిస్తున్న ఈ పద్ధతి వెనక ఉన్న అంతరార్థం ఏమిటో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మనం తెలుసుకుందామా అదేమిటో? నమస్తే అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome to varmateluguvlogs. కాశీలో ఏమిటి వదిలిపెట్టాలి, కాయాపేక్ష ఫలాపేక్ష అంటే ఏమిటి అనేది మనం ఈ video లో తెలుసుకుందాం. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం Kashi. ఈ కాశీనే వారణాసి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. Kashi అంటే ప్రకాశించడం లేదా కనిపించడం అని అర్థం. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని హిందువుల నమ్మకం. చరిత్రపరంగా చూసుకుంటే సుమారు 5000 సంవత్సరాల క్రితం Shiva వారణాసి నగరాన్ని స్థాపించారని పౌరాణిక గాథల సారాంశం. ఈ Kashi పుణ్యక్షేత్రం హిందువుల 7 పవిత్ర నగరాలలో ఒకటి. యుగాల చరిత్ర ద్వారా చూసుకుంటే కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవులు బ్రహ్మహత్య పాతకాల నుండి విముక్తి పొందడానికి అయోధ్య, మధుర, గయా, అవంతిక, కంచి, ద్వారక, Kashi పట్టణానికి విచ్చేశారని హిందువుల విశ్వాసం. ఈ Kashi పట్టణంలో కైలాసనాథుడు విశ్వేశ్వరుడుగా, అమ్మవారు అన్నపూర్ణాదేవిగా మనకి దర్శనమిస్తారు. ఈ Kashi పుణ్యక్షేత్రంలో ఎన్నో దేవాలయాలున్నాయి. ఈ Kashi పుణ్యక్షేత్రం శివాలయాల్లో అత్యంత పవిత్రమైన 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. Kashi విశ్వనాథ ఆలయానికి సమీపంలోనే గంగానది ఒడ్డున ఉన్న మణికర్ణికా ఘాటు శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. ఇది శాక్తేయులకు పూజనీయమైన ప్రార్థనా స్థలం. శైవ సాహిత్యమైన దక్షయాగ శక్తిపీఠాల గురించి కథను వివరిస్తుంది.
ఒకప్పుడు ఈ వారణాసి అనే పేరును పాలీ భాషలో బారణాసి అని వ్రాసేవారు. అది తర్వాత బనారస్గా మారింది. ఈ కాశీక్షేత్ర నగరం గురించి హిందువులు 7 పవిత్ర నగరాలలో ఒకటి ఋగ్వేదం, రామాయణం, మహాభారతం అనేక భారతీయ ఆధ్యాత్మిక గ్రంథాలలో ప్రస్తావన ఉంది. కాశీక్షేత్రంలో గంగా స్నానం వల్ల సకల పాపాలు హరిస్తాయని, ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. దక్షయాగంలో ఆత్మార్పణం చేసిన సతీదేవి చెవిపోగు పడిన చోటు ఇప్పుడు విశాలాక్షి మందిరం ఉన్నదని అంటారు. ఇక్కడ గంగమ్మ తల్లి శక్తి స్వరూపిణి కనుక శాక్తేయులకు Kashi పరమ పవిత్ర క్షేత్రం. ఆదిశంకరుడు తన బ్రహ్మసూత్ర భాష్యాన్ని, భజగోవింద స్తోత్రాన్ని కాశీలో రచించారని అంటారు. మణికర్ణికా ఘాట్. ఈ ఘాటు వద్ద ఉన్న తారకేశ్వర ఆలయంలో నుండి పరమశివుడు మరణిస్తున్న వారి చెవిలో తారకనామం ఉపదేశిస్తాడని విశ్వసించబడుతుంది. ఇక్కడ మరణించిన వారికి మోక్షం ప్రసాదించమని పరమశివుడు విష్ణువును కోరిన ప్రదేశం ఇదేనని పురాణగాథ. పూర్వపు రోజుల్లో కాశీయాత్ర అంటే కాటికి వెళ్ళడమే అనేవాళ్ళు. ఎందుకంటే రవాణా సౌకర్యాలు ఏమీ లేని ఆ రోజుల్లో భగవంతునిపై భారం వేసి బయలుదేరేవాళ్ళు. Kashi పరమ పవిత్రమైన ఆధ్యాత్మిక ప్రదేశం. సాక్షాత్తు కైలాసవాసి స్వయంగా నివసించే ఆ ముక్కంటిని దర్శనం చేసుకోవడానికి అన్ని బంధాలను వదిలి, ఈశ్వర నీవే దిక్కు, పుట్టినప్పటి నుంచి పెరిగి ఇంతటి వాడినైతి, రోజురోజుకి ఏవేవో కోరికలు, సంసారపరమైన బాధ్యతలు, ఒకటి తీరితే మరొకటి, ఆ పైన ఇంకొకటి అవసరాలు పడుతూనే ఉన్నాయి. ఎక్కడని ఆపను, నా తరమా స్వామి నీవే దిక్కు. ఈ శరీరం కట్టిలో కాల్చబడి మట్టిలో కలిసిపోకముందే మనసారా నా కళ్ళారా నీ దర్శన భాగ్యం ప్రసాదించవయ్యా ఈశ్వర కాశీయాత్రకి అని మన పెద్దలు పూర్వకాలంలో చెప్పుకొని ఈ యాత్ర చేసేవాళ్ళు. ఆ ముక్కంటి దర్శనం కోసం కాశీయాత్ర వెళ్ళిన వాళ్ళు పవిత్రమైన గంగా స్నానం ఆచరించి కాయాపేక్ష ఫలాపేక్ష, కాయాపేక్ష అంటే శరీరముపై ఆపేక్ష, ఫలాపేక్ష అంటే కర్మఫలముపై ఆపేక్ష, ఈ రెండిటిని వదిలితే ఆ విశ్వనాథుని దర్శనం కలుగుతుందని అప్పట్లో పెద్దలు నమ్మేవాళ్ళు. అయితే శరీరం మీద అభిలాష, శరీరం పట్ల వ్యామోహం, ఇలాంటి భావన నుంచి బయటపడి అంతా విశ్వనాథమయం, ఎప్పుడో ఒకసారి ఈ శరీరం వదిలేదే అని దేహాభిమానాన్ని కలిగి ఉండడాన్నే ఈ కాయాపేక్ష ఫలాపేక్ష అంటారు. అయితే దీనిలోని అంతరార్థాన్ని కొంతమంది అర్థం చేసుకోకపోవటం వల్ల కాయాపేక్షానికి సూచనగా ఏవైనా కాయగూరలను వదిలివేయటం, ఫలాపేక్షానికి సూచనగా ఇష్టమైన ఫలం అంటే పళ్ళను తనకి ఇష్టమైన పండు లేదా ఇష్టం లేని పండును కూడా వదిలివేయటం ఆనవాయితీగా తీసుకువచ్చారు. ఇలా మనకు నచ్చిన కూరగాయలు, నచ్చలేని కూరగాయలు, నచ్చిన పళ్ళు ఇలా వదిలివేయటం వల్ల మనకు వచ్చే భక్తి ఏమీ ఉండదు. శరీరంపై ఉన్న ప్రేమని, కర్మఫలం గురించి చింతన వదిలివేయాలని దీనిలో అర్థం. మన పూర్వీకులు కానీ మన పెద్దలు కానీ ఏదైనా ఆచారాన్ని పాటిస్తే దాన్ని చెప్పే విధానం కూడా, పాటించే విధానాన్ని కూడా ఒక మూఢనమ్మకంగానే పాటించారు తప్ప దాని వెనక ఉన్న తాత్పర్యం ఏమిటనేది అర్థమయ్యే రీతిలో చెప్పకపోవడం వల్లేనేమో అవి మనకి ఉపయోగపడే విధంగానే ఉంటాయి తప్ప మనకి హాని చేసే విధంగా ఉండవు. మన సనాతన ధర్మం, మన పూర్వీకులు, మన ఋషులు, మన పెద్దలు పాటించే ఈ పద్ధతుల వెనక ఒక అంతరార్థం ఉంటుంది. దాన్ని మూఢనమ్మకంగా చేసి పాడు చేసే విధంగా ఆలోచించుకుంటే మాత్రం మనకి హానే జరుగుతుంది తప్ప మంచి జరగదు. దాని వెనకున్న తాత్పర్యాన్ని మనం అర్థం చేసుకుంటే మనకి ఎప్పటికీ మంచే జరుగుతుంది. అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, మన telugu జాతిని రక్షించుకుందాం. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.